మీరు మీ ఆదరాభిమానాలు, అందుకు మీ అందరికీ నా కృతజ్ఞతలు. బాబు గారు.
నువ్వులు, పల్లీలు, బెల్లము, ఈ వీటిలతో ఏం చేస్తా అనుకుంటున్నారా? ఇది బాండి వేడి పెట్టుకొని పల్లీలు వేయించుకొని తర్వాత నువ్వులు కూడా వేయించుకొని ఈ విధంగా అయితే పల్లి చిక్కి చేద్దామని ట్రై చేశాను. ఎలా చేశానో చూడండి మొత్తం వీడియో.
పచ్చి వాసన రాకుండా మంచిగా ఉంటుందండి, లేదంటే బాగా ఉండదు. అందుకే పల్లీలని కొంచెం ఎక్కువసేపు వేపుకోవాలి. హాయ్ అండి, పల్లీలు వేగే వరకు అయితే ఒక చిన్న మాట. పల్లీలు అది చిక్కి తింటే ఆరోగ్యానికి చాలా మంచిది అంటారు. మీరు కూడా ట్రై చేయండి. <laughs> అందరూ చెప్పే మాటే కదా అని అనుకోకండి. నేను రెగ్యులర్గా ఏం ట్రై చేయను ఇంట్లో. ఒక 3-2 టైమ్స్ ట్రై చేసిన ఇలా, తర్వాతనైతే ఇక ఎప్పుడు ట్రై చేయలేదు. మా బాబు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు రెగ్యులర్గా అడుగుతూనే ఉంటాడు, మమ్మీ అది కావాలి, షాప్లో ఏది పడితే అది కొని చూడైతుంది బాబుకి. అందుకే ఏది పడితే అది కొనియకుండా పిల్లలకి మనమే ఇంట్లో ప్రిపేర్ చేసిస్తే మంచిగా తింటారు పిల్లలు. ఓకేనా? ఇంకా పల్లి చూద్దామండి. ఇది అయిపోయినాక ఇక నెక్స్ట్ బెల్లం పాకం పట్టుకోవాలి. ఓ ఏమని మావాడు పండుకున్నాడు, లేచి వచ్చిండు. ఇందాకే లొల్లి లొల్లి చేస్తుండని పండబెట్టిన, అందుకే లేచిండు లేచిండు లేచిండు. నీకోసం ఏం చేస్తున్నా చూడు చూడు, ఏం చేస్తుంది మమ్మీ? ఏంటి మాడిపోతున్నాయి. అయింది, తీసేద్దాం తీసేద్దాం. ఇది వేరే గిన్నెలో వేసుకుందాం. ఇక నెక్స్ట్ దీంట్లో బెల్లం వేసుకుందాం, సరేనా? బెల్లం వేసుకోవాలి. బెల్లము 500 గ్రామ్స్ ఉన్నాయి.
మమ్మీ అది పడిపోయింది.
అవునా? తీసుకుందాం తీసుకుందాం, పడిపోయింది. బెల్లం వేసుకొని లైట్గా వాటర్ పోసుకోవాలి, కొద్దిగా వాటర్ పోసుకోవాలి.
వాటర్ పోసుకుంటే ఏమైనా ఒక్కసారి వాటర్ వేసుకుంటే కలిపోతుంది.
అదే
వాటర్ వేసుకుంటే కలిపోతుంది.
కల్లిపోతుందా? చూడండి మావాడు ఏం మాట్లాడుతున్నాడు. ఏం పోతుంది?
కలిపోతే.
కదిలిపోతుందా? ఇంకా మా బాబు పాట పాడతాడు. పాడు పెట్ట, పాట పాడు.
ABC.
ఎప్పుడు ఏబిసిడినా? Wheels on the bus పాడు.
Wheels on the bus
Go round and round, round and round, round and round.
Mummy ఇది ఇట్లా అంటారా? ఇట్లా.
ఇట్లా. Wheels on the bus go round and round, round and round, all to the round. Doors on the bus go open and shut, open and shut, open and shut, all to the round. Wipers on the bus go shh, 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 all All the time. Next పాట పాడు. मछली जल की रानी है పాడు.
मछली
जल की रानी है, जीवन उसका पानी है, हाथ लगाए तो डर जाएगी, बाहर निकाले तो
मर जाएगी।
నెక్స్ట్ చెప్పు.
వీల్స్ కన్నా బస్తా.
వీల్స్ అంటే బాస్కో కాదు.
ఫిష్ చెప్తా ఇట్లా.
ఫిష్ కాదు, వేరేది చెప్పు. సరే, ఇప్పుడు మనము బెల్లం పాకం వస్తుంది కదా, ఒకసారి బెల్లం వేసినాం కదా, వాటర్ వేసినాం కదా బెల్లంలా, అది మనం చూపిద్దాము ఫ్రెండ్స్కి. ఓకే.
బెల్లం అయిపోయింది.
బెల్లం ఇంకా కరగలేదు.
అవును మమ్మీ, బెల్లం ఇంకా కరగలేదు.
పల్లీలది పొట్టు తీసుకుందాం, సరేనా? అప్పటి వరకు బుక్కు కాదు, పల్లీలది పొట్టు తీసుకుందాము. ఇలా.
నేను కూడా చేసాను మమ్మీ.
రెడీ అండి. ఇక రెడీ అండి. చూడండి, బెల్లము అంటే పాకం వచ్చిందా లేదా ఇప్పుడే చూసుకోవాలి. ఇది చాలా మంది కుదరదు. నేను యూట్యూబ్లో చూసినాను ఎలా చేయాలో అనేది, అందుకే ఫస్ట్ టైం చేసినాను యూట్యూబ్లో చూసి. ఒకసారి పాకం వచ్చిందా లేదా చెక్ చేసుకుందాము.
సరే, పాకం వచ్చింది.
ఇంకా పలసగానే ఉంది, ఇంకా రాలేదు. ఇంకా చాలాసేపు కావాలి పాకం, ఇంకా అయితే రాలేదు. ఇక పాకం వచ్చినప్పుడు అయితే <clears throat> నువ్వులు చిక్కీలు రెండు కలిపి వేసుకోవాలి.
మమ్మీ, రెండు పాకలు ఆ పాకలో ఉన్నాయా? అవునా?
అవును. మావాడైతే మస్తు ముచ్చట్లు ఆడతాడండి, చెప్పలేము. ఎంత ముచ్చట్లు ఆడతాడంటే అంత ముచ్చట్లు ఆడతాడు కదా?
అంటే ముచ్చట్లు ఆడతానా నేను?
ముచ్చట్లు కచ్చిగా.
ముచ్చట్ల.
ముచ్చట్లు.
ముచ్చట్లు.
అసలు గాలి రావట్లేదు.
స్టార్ట్ చేద్దామా?
అపరిచితుడురా నువ్వు.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
చావేరా కన్ఫర్మ్.
చిన్నగా చెప్పండి వాడు వాడికి. తినదట. తినేస్తున్నాడు చూడు.
మమ్మీ.
తినదట్లా.
వాటర్ ఉన్నదా?
పూజ చేసాను. ఇగో దగ్గర పడ్డది, కొంచెం ఉండపాకం అయితే వచ్చింది అనమాట. ఉండపాకం వచ్చింది. ఇంకో 5-10 మినిట్స్ అయితే అయిపోతుంది.
నేను కూడా చేయగలను.
కడుక్కో.
దీంట్లోనా?
అందులో కడుక్కుంటారా ఎవరైనా?
కడుక్కోరు.
పాకం అయితే వచ్చేసింది. ఇప్పుడు వేసేసుకోవాలన్నమాట. పాకం అంటారు.
అంటే పాకం అంటే?
అంటే వచ్చింది అన్నట్టు పాకం. నాకైతే అనిపిస్తుంది బెల్లం ఎక్కువైంది, ఇక్కడ నేను వేసే పదార్థాలు తక్కువైనాయి అని చెప్పేసి. ఇక ఇది ఎట్లా కుదురుతుందో తెలియదు.
మమ్మీ, దిగ పెట్టవా?
దిగ్గు పెట్టాలా? ఇక మనం అయితే ఒక ప్లేట్కి ఆయిల్ పెట్టుకుందాము.
మమ్మీ, మమ్మీ, ఇది మమ్మీ. మమ్మీ, బుక్ గాలి వస్తుంది మమ్మీ.
ఏ వర్షం వస్తుంది. ఆయిల్ పెట్టుకున్నా. ఇక దీనైతే పోసుకున్నా. కొంచెం చల్లారినట్టు అయింది, దీనికి ఘాట్లు పెట్టుకుందాం.
సరే. మమ్మీ, ఆ చాకు ఎక్కడుంది? ఇది ఉంది చాకు. మమ్మీ, మమ్మీ, ఇది ఉంది. ఇది మమ్మీ.
ఏడు ఉంది బేటా?
ఇదే ఉంది.
ఇంకా పూర్తిగా చల్లారలేదు.
మమ్మీ, ఇది చాకు ఉంది.
మొత్తం చల్లారినాక అయితే ఇట్లా ఘాట్లు పెట్టుకోవడానికి రాదు కదా, అందుకే కొద్దిగా చల్లారినాక మాత్రమే ఘాట్లు పెట్టడానికి వస్తుంది.
ఇంట్లో ఇంట్లో వేడి వాటర్, ఇంట్లో బయట ఏమో వర్షం, ఇంట్లో ఇంట్లో వేడి.
మా శ్రేయాన్ష్ డైలాగ్ చెప్తున్నాడు, వింటున్నారా? ఓకే.
అయిపోయింది ఇలా.
రెడీ. ఇంకెక్కడ రెడీ?
ఇక్కడ రెడీ.
రెడీ.
మళ్ళీ ఎక్కడ?
దీంట్లో పల్లీలు నువ్వులు తక్కువైనాయి అనిపిస్తుంది నాకు, అందుకే అనుకుంటుంది. మరి పాకం తక్కువైందో చూడు శ్రేయాన్ష్.
<laughs>
ఎంత సంతోషం చూడండి, మా మనకి పల్లి చిక్కి చేసింది. Take it. బాగుందా? సూపర్ ఉందా? మమ్మీ పాపి బో. ఆహా, బాయ్ బాయ్ చెప్పు.
Bye.
Flying kiss.